భూ లెక్కలు పక్కాగా, రైతుల ప్రయోజనం, ప్రైవేటు వ్యక్తుల భూములకు వివాదాలకు మోక్షం దిశగా ప్రభుత్వం భూముల రీసర్వేను పక్కాగా చేస్తుంది. 7 నెలల కాలంలో రెండు విడతలుగా ఎంతో పురోగతి సాధించగా, చివరి దశలో అన్ని భూముల లెక్కలను పక్కాగా తేల్చాలని డిసెంబర్ నెలాఖరులోగా డెడ్ లైన్ విధించింది. రైతుల ప్రయోజనం, ప్రైవేటు వ్యక్తుల భూములకు వివాదాలకు మోక్షం దిశగా ప్రభుత్వం భూముల రీసర్వేను పక్కాగా చేస్తుంది. 7 నెలల కాలంలో రెండు విడతలుగా ఎంతో పురోగతి సాధించగా, చివరి దశలో అన్ని భూముల లెక్కలను పక్కాగా తేల్చాలని డిసెంబర్ నెలాఖరుకు డెడ్ లైన్ విధించింది. ఈ దిశగా రెవెన్యూ సర్వే శాఖల అధికారులు, సిబ్బంది పావులు కదుపుతున్నారు. జిల్లాలో భూముల రీసర్వేను వేగవంతం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వీలైనంత త్వరలోనే మొదటి, రెండో విడతల్లో పైలట్ గ్రామాలుగా చేపట్టిన 82 గ్రామాల్లో భూముల సమాచారాన్ని పక్కాగా ఉంచాల్సిందేనంటే ఆదేశాలు జారీ చేసింది. దీనికి తోడు మూడో విడతలో భిన్నంగా ప్రతి మండలంలోని ప్రస్తుతం మిగిలిన గ్రామాలన్నింటిలోనూ సర్వే చేస్తారు. ఈ నేపథ్యంలోనే గ్రామంలో భూముల సరిహద్దుల గుర్తింపును నవంబర్ నాటికి పూర్తి చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఆ తర్వాత ప్రభుత్వ భూములు, అటు తర్వాత మిగిలిన పట్టాల భూములు లెక్కలను డిసెంబర్ నాటికి తేల్చాలని లక్ష్యాలను నిర్దేశించింది. మొత్తం మీద ఏడాది కాలంలోనే భూముల అన్ని సమస్యలను ప్రభుత్వం చెక్ పెట్టేలా అడుగులు వేస్తుంది. తొలి విడతగా పైలట్ ప్రాజెక్టుగా భూముల రీసర్వే ప్రక్రియను ఈ ఏడాది జనవరి 26న అంకురార్పణ జరిగింది. గత ప్రభుత్వం తప్పిదాలను సవరిస్తూ రైతులకు ఇప్పటికే రెండు విడతలుగా జరిగిన భూముల రీసర్వేను రాష్ట్ర ప్రభుత్వం భూ పరిపాలన శాఖ అదనపు కమిషనర్ ప్రభాకర్ రెడ్డి ఇటీవల చూసి వెళ్లారు. మూడో విడతను ప్రారంభించాలని ఆదేశించగా, ఆ దిశగా మిగిలిన అన్ని గ్రామాల్లో సరిహద్దులు గుర్తింపుపై కసరత్తులు చేపడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం చేపట్టిన తప్పిదాలతో ఇటీవల జాయింట్ ఎల్పిఎంల వల్ల రైతులు క్షేత్రస్థాయిలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాటిని సరిచేయడంతో మూడో విడతను కార్యరూపంలోకి రెవెన్యూ సర్వే శాఖల అధికారులు గ్రామాల వైపు తొంగి చూస్తున్నారు. దీంతో ఒక్కొక్కటిగా గ్రామాల్లో భూముల వ్యవహారాల్లో తప్పులు, లోటుపాట్లు, ఇక్కట్లను ప్రభుత్వ శాఖలు సమన్వయంతో సరిచేస్తున్నారు. కాగా ప్రభుత్వ సమాలోచనలతో భూముల రీసర్వేలో సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి భూముల పరిరక్షణకు చర్యలు చేపట్టారు. ప్రత్యేక మ్యాప్లతో అధికారులు క్షేత్రస్థాయిలో సర్వేలకు వెళ్లాలని, భూముల రికార్డుల నిర్వహణ సంతృప్తికరంగా ఉండాలని సిసిఎల్ఏ సూచనలు చేస్తూనే ఉన్నారు. 146 గ్రామాల్లో ప్రారంభించాము. జిల్లాలో మూడు విడత భూముల రీసర్వే కింద 258 గ్రామాల్లో సరిహద్దుల గుర్తింపు ప్రక్రియ చేపట్టాల్సి ఉండగా ఇప్పటి వరకు 146 గ్రామాల్లో ప్రారంభించాం. మొత్తం 146 గ్రామాల్లో పూర్తి చేశాం అని ఏలూరు జిల్లా ల్యాండ్ సర్వే శాఖ ఏడి అన్నా తెలిపారు.
ఎట్టి పరిస్థితుల్లోనే ప్రభుత్వ భూముల లెక్కింపును నవంబర్ 30 నాటికి పూర్తి చేస్తామన్నారు. ఇది నేటి వీడియో. చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియోలు పంపడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ, ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. ధన్యవాదాలతో మీ కుటుంబరావు.